పెదపాడు మండలం వీరమ్మకుంట గ్రామంలో ఇరవై రెండు లక్షలతో నిర్మించిన సీసీ డ్రైన్లు, సీసీ రహదారులను దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్తో కలిసి శనివారం ప్రారంభించి ఏలూరు పీఠం వికార్ జనరల్ ఫాదర్ బాలా మరియు ఇంజప్పాల్ తోట ఆంతోనీ, మైకేల్, మిల్కియార్ రాజు, మందపాటి రాజు ఫాదర్లు ప్రత్యేక ప్రార్థనానంతరం ఆర్సీఎం దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం వీరమ్మకుంట, పాతముప్పరు గ్రామ ప్రజలకు ఇళ్ల పట్టాలను అందజేశారు. కార్యక్రమంలో ఎంపీపీ బత్తుల రత్నకుమారి, వీరమ్మకుంట సర్పంచ్ మరడాని చంటిబాబు, దాసరి పెదబాబు, పూడిరంగ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి స్వా సాదరంగా ఆహ్వానించుకుందాం. ఏ సమయంలోనైనా ఏ టైంకైనా గణపరచుదాం. అటువంటి సమయానికి వచ్చామండి.
స్వాతంత్రాన్ని చాటుతూ ప్రజాసేవ చేస్తూ అనేక మందికి అనేక విధాలుగా దాతలుగా ఉపయోగపడుతున్నటువంటి ఇక్కడ వచ్చిన ప్రముఖులందరినీ, ముఖ్యంగా కొఠారు అబ్బయ్య చౌదరి గారిని, అదే చైర్పర్సన్ గారిని.
అందరూ చప్పట్లు కొట్టండి. ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని స్తోత్రం. చక్కగా కొట్టారు.
మొదటి రాయి, మూలరాయి కొడదాం. ఈ యొక్క వీరంగుంట ఆర్సీఎం దేవాలయంలో మొట్టమొదటి ఈ యొక్క శంకుస్థాపన రాయిని ప్రారంభిస్తున్నారు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు. అదే రీతిగా నవధాన్యాలు కూడా వేస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడతాం, గట్టిగా చప్పట్లు కొడతాం. Thank you sir, thank you sir. Z P C chairperson గారు మరి దగ్గరికి వచ్చినట్లయితే ప్రసాద్ రండి రండి సార్, పద్మశ్రీ గారు రండి. పీపీ గారు వారి యొక్క సతీమణి గారు కూడా దయచేసి ముందుకు వచ్చినట్లయితే తమ నేతలు మన మధ్యకు వచ్చి మన కోసం తమ యొక్క సమయాన్ని కేటాయించి ఎంతో సంతోషకరమైన నూతనమైనటువంటి ఆలయ నిమిత్తమై శిలాపథకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. తరపున విశ్వాసుల తరపున, విచారణకర్తల తరపున ప్రత్యేక మీడియా.